రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పిఎసిఎస్ చైర్మన్ బూర్కుంట సతీష్ విలేకరుల ముందు సమావేశమయ్యారు. ఆయన మాట్లాడుతూ పిఎసిఎస్ చైర్మన్ పదవికాలం ముగింపు తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆరు నెలల సమయంలో ముందు ఉన్న చైర్మన్లకి అవకాశం కల్పించిందని, కానీ కొందరు మాత్రం కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ఆ పార్టీలో ఉన్న వారికి అవకాశం ఉండాలని పదవిని ఆ పార్టీ వాళ్లకు బదిలీ చేస్తున్నారు. శంషాబాద్ మండలంలోని మల్కాపురం సొసైటీ పిఎసిఎస్ చైర్మన్ గా పనిచేస్తున్న నన్ను కూడా ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ పదవిని కేటాయించారని ఆయన ఆరోపించారు. ఎమ్మెల్యే ప్రకాష్ కోసం ఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ కోసం ఎంతో కష్టపడి మన రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ని ముందుండి గెలిపించాలని అన్నారు. కానీ ఇప్పుడు మాత్రం నమ్మిన కార్యకర్తలను దూరం చేస్తున్నారు. రాజకీయ కోసం పార్టీలు మారుతూ నియోజకవర్గంలో కార్యకర్తలను, లోకల్ లీడర్లను అయోమయంలో పడేశారు. గతంలో M L A Prakash Goud T R S party రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. ఇప్పుడు మాత్రం రాజకీయం కోసం పార్టీ వదులుకొని పార్టీలు మారుతూ ఉన్నారు. రాబోయే రోజులలో స్థానిక ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ గెలవడం ఖాయమని ప్రశ్నించారు. ఇప్పుడు మాత్రం బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగిస్తాం, జెండా నిలబడతాం ప్రశ్నించారు. స్పీకర్ ముందు టీఆర్ఎస్ పార్టీ అని అంటున్నారు, కానీ పార్టీ కండువా కప్పుకోవడం లేదని ప్రశ్నించారు. బై ఎలక్షన్లు వస్తే బీఆర్ఎస్ పార్టీ గెలవడం ఖాయమన్నారు. పదవులను అడ్డం పెట్టుకుని రాజేంద్ర నగర్ నియోజకవర్గం అభివృద్ధి వెనకబాటు చేస్తున్నారని ఆరోపించారు. అందరి మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రవర్తన ఉందన్నారు. సర్పంచ్లను, జడ్పీటీసీలను అనేక ఇబ్బందులు చేశామని ప్రజలే దీనికి సమాధానం చెప్తారని ఆరోపించారు. రైతులకు రైతు బంధు సమయంలో రావడం లేదని, యూరియా సమస్యలు, ఎరువుల సమస్యలు, రైతుల పరిస్థితి అధ్వానంగా మారిందన్నారు.
రాజేందర్ నగర్ కాన్స్టిట్యున్సీలో మరి నిన్న మనల్ని చైర్మన్గా, పిఎస్సిఎస్ చైర్మన్గా నేను ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కొనసాగుతూ ఉన్నాము. మనకు ప్రభుత్వము ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మళ్ళీ ఒక ఆరు నెలలు ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. ఆ పీరియడ్ గిట్ట అయిపోయినాక మళ్ళీ ఇంకొక ఆరు నెలలు మళ్ళీ ఇవ్వాలి, సొసైటీ చైర్మన్లను కొనసాగించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందో నిర్ణయం మేరకు మరి ఆ జియో పాస్ అయినా కానీ మా యొక్క బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన చైర్మన్లని ఆర్డర్ చేయడానికే ఆపడం జరిగింది. అందులో భాగంగా మరి అందులో భాగంగా ఓన్లీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చైర్మన్లని ఆర్డర్ ఆపి కాంగ్రెస్ పార్టీలకు చేరాలని చెప్పి ఆలోచనతోని అది మరి ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఏది ఏమైనా కానీ బీఆర్ఎస్ పార్టీ పేరు మీద మేము గెలిచినాం, బీఆర్ఎస్ పార్టీలనే ఉంటాం. ఎన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకుంటాం, కానీ మీ యొక్క భయప్రాంతాలకు గురై మేము పార్టీ మారే పరిస్థితి ఎట్టి పరిస్థితిలో ఉండదని చెప్పి చెప్పడం జరిగింది.
అదేవిధంగా తెలంగాణ స్టేట్ల ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పెడుతుంటే కొందరు కొందరు జిల్లాలో కొంత కొన్ని కాన్స్టిట్యున్సీల ఎమ్మెల్యేలు లేదు లేదు పార్టీ మారినా మారకపోయినా పర్వాలేదు, ప్రభ ప్రజాస్వామ్యంలో ఏదైతే రాజకీయాలు ప్రజలకు సేవ చేయాలని సొసైటీలలో చైర్మన్లు ఉన్నారో ఏ పార్టీకి సంబంధించిన చైర్మన్ అయినా సరే ఉండనని చెప్పి కొందరు ఎమ్మెల్యేలు, కొందరు ఎమ్మెల్యేలు ఏమో సొంత రాజకీయాల గురించి వాళ్ళ అవసరాల గురించి మా ఎంబడి ఉండలేరనే కక్షతోని అందులో భాగంగా రాజేంద్ర నగర్ కాన్స్టిట్యున్సీ టి ప్రకాష్ గౌడ్ గారు మరి నేను చేసిన తప్పేందో నిరూపించాలి. ముందుగా నేను చైర్మన్ తీయాలంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మల్కారం సొసైటీ మరి ఏ రకంగా ఉండే, ఇప్పుడు ఏ రకంగా అయింది అనేది అందరికి ప్రజలకు తెలుసు, రైతులకు తెలుసు. కాబట్టి నా మీద అలిగేషన్ పెట్టి దాన్ని నూట యాభై అధికారులకు చెప్పి నూట యాభై మంది రైతులకు ఏ అయితే ఎల్టీ లోన్స్ ఇచ్చినామో, కాప్ లోన్స్ ఇచ్చినామో ఆ లోన్లు మీరు రైతుల మీద ప్రెషర్ పెట్టి వసూలు చేయలేరని చెప్పి అధికారులతోని మరి మాకు నోటీస్ గిట్ట ఇవ్వాలి, కనీసం నోటీస్ అన్ని ఇవ్వాలి కదా. మీరు చైర్మన్గా కొనసాగనిక లేదు, మీరు ఇది వసూలు చేసలేరని కేవలం టార్గెట్ బీఆర్ఎస్ పార్టీ చైర్మన్లని, అదేవిధంగా కార్యకర్తలని, నాయకులని అందరినీ ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతోని ఈరోజు మరి టి ప్రకాష్ గౌడ్ గారు దాదాపు నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచడం సంతోషం, ప్రజలు నీకు అవకాశం ఇచ్చారు. దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీకి నీకు అవకాశం ఇచ్చింది. నువ్వు పార్టీ మారినావు, నీ అవసరాల గురించి, నీ రాజకీయ లబ్ధి గురించి నీ ఎంబడి ఉండే నీ మోచేతు నీళ్ళు తాగేటోళ్ళ మాటలు విని ఈరోజు నువ్వు నిర్ణయాలు తీసుకుంటున్నావు, నీ సొంత నిర్ణయము అది నీకే వదిలేస్తాం. నా పైననే నీ ఎంబడి ఉన్న నాయకులని ఆల్రెడీ రెండు సార్లు ఓడగొట్టినా ఆ నా సత్తా ఏందో ఒకసారి గుండె మీద చేసుకొని, మీరు ఎమ్మెల్యే ఉన్నారు, మేము సర్పంచ్గా ఉన్నాం, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మేము జెడ్పీటీసీగా ఉన్నాం. మరి నువ్వు అనుకున్న క్యాండిడేట్లు గెలవలే గెలవలేకపోయారు ఆ పరిస్థితులలో. అంటే మేము ప్రజలలో మేము చేసే అభివృద్ధిని చూసి ప్రజలు మాకు ఓటేసి మళ్ళీ ఒకసారి చైర్మన్ గిట్ట గెలిచి గెలిపించారు ప్రజలు. అది బీఆర్ఎస్ పార్టీ సత్తా అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే మేము బీఆర్ఎస్ పార్టీలనే కొనసాగుతాం.
మేము పార్టీ మారే ప్రశ్న లేదు. మా పదవులకైనా జాయిన్ చేసుకుంటున్నాం కానీ మేము బీఆర్ఎస్ పార్టీ మారము. మాకు గిట మాకు మాకు సమస్యలు ఉంటాయి. మేము లోకల్ బాడీస్ ఎలక్షన్లు వచ్చినప్పుడు కార్యకర్తలు మనల్ని నమ్ముకొని ఉన్నారు, నాయకులు నమ్ముకున్నారు, ప్రజలు మనల్ని నమ్ముకున్నారు. నీ ఎంబడి నువ్వు చెప్పినట్టు తోక ఆడించుకుంటా మేము రావాలంటే మాతోనే కాదు. అది గిట్ట నువ్వు ఆలోచన చేయాలి. నువ్వు ఎట్లా గెలిచినావు, ఏ పార్టీ బీఫామ్ మీద గెలిచినావు ఒకసారి ఆలోచన చేయి. నువ్వు స్పీకర్కు పోయి నువ్వు మేము బీఆర్ఎస్ పార్టీ, మేము కాంగ్రెస్ పార్టీ కాదు, మేము పార్టీ మారలే అని చెప్పి నువ్వు చెప్పడం జరుగుతుంది ప్రకాష్ గౌడ్ గారు. మరి నువ్వు బీఆర్ఎస్ పార్టీ అయితే మరి బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకో, దా ప్రెస్ మీట్ మీటు, నీ ఎంబడి మేము ఉంటాం. అవును మా పార్టీ నాయకుడైనా మా పార్టీలో ఉన్నాడని మేము గిట్ట మేము నీ ఎంబడి ఉంటాం. నువ్వు పార్టీ మా మారి కండువా కప్పుకొని నేను పార్టీ మారలేనని చెప్పి ఈరోజు ముసలి కన్నీళ్ళు కక్కడం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. వేరే నీకు అంత కష్టపడి గెలిపించి నిన్ను మళ్ళీ నాలుగోసారి ఎమ్మెల్యేగా చేసుకుంటే మా యొక్క మనోభావాలను దెబ్బతీసి ఈరోజు రాజకీయంగా ఆర్థికంగా దెబ్బతీయాలనే ప్రయత్నం ఏదైతే చేస్తున్నావో అది ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలకు తెలుసు. నీకు రాబోయే రోజుల్లో గుణపాఠం చెప్తారు. నీ ఎంబడి ఉన్న నాయకులు ఏదైతే నీకు చెప్తున్నారో సరే అది ప్రజలు గిట వాళ్ళ గిట చెప్తారు. నువ్వు నేర్పిన మాట విని ఏదో చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నావు. నువ్వు ఏదైనా చేసుకో, మా మీద మేము భయం పడే ప్రసక్తే లేదు. మాకుండే అండదండలు మాకున్నాయి. మేము అప్పుడైనా మేము సబితా ఇంద్రారెడ్డిని నమ్ముకున్నాం, ఇప్పుడైనా మేము ఆమెనే నమ్ముకుంటాం, ఆమె వెంబడే ఉంటాం, మేము ఆమెతోనే పనిచేస్తాం. నువ్వు మా మీద నువ్వు ఎట్లయినా కానీ ఆమె మనుషులు అని చెప్పి తెలిసి కావాల్సుకొని నువ్వు చేస్తున్నావు. రాబోయే రోజులలో నీకు గుణపాఠం చెప్పే పరిస్థితి ఏర్పడుతుంది. బై ఎలక్షన్లు వస్తుండొచ్చు. ఒకవేళ బై ఎలక్షన్స్ వచ్చినట్టయితే నీ సత్తా ఏందో నువ్వేందో నువ్వు చూపించుకో. బీఆర్ఎస్ పార్టీ సత్తా ఏందో, బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకుల సత్తా ఏందో వాళ్ళకి చూపిస్తారు. నువ్వు రాజకీయము ఇట్లా పదవుల మీద కానీ మనోభావాల మీద కానీ దెబ్బతీసి రాజకీయం చేయడం కరెక్టు కాదు. నువ్వేం ఎక్కువ రోజులు వెయ్యేళ్ళు భూమి మీద బతకనీకి రాలేవు. అందరం వంద సంవత్సరాలే బతాం. దాని తర్వాత మీ ఫ్యామిలీ కానీ మీ కుటుంబం కానీ దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం వస్తుంది. నువ్వు ఉన్న రోజులు నువ్వు నువ్వు సాధించుకుంటున్నావు పదవులని, రాజకీయాన్ని, నువ్వు ఒక అధికారాన్ని అడ్డం పెట్టుకొని రాజేంద్ర నగర్ కాన్స్టిట్యున్సీని కాన్స్టిట్యున్సీని నష్టం చేసేది కాక వేరే అందరి మనోభావాలు దెబ్బతీసి నువ్వు ఈ పద్ధతిలో చేయడం కరెక్ట్ కాదు. నీ యొక్క ఎంబడి లేనందున నువ్వు గ్రామ గ్రామాల్లో సర్పంచ్లని ఇబ్బందులు పెట్టినావు.
ఎంపీటీసీలను ఇబ్బంది పెట్టినావు, కొందరు సర్పంచులు అయితే రోడ్డు మీద ధర్నాలు చేసిర్రు, మహిళా సర్పంచులను ఇక్కడ చూడలేవు, ఒక ఎస్సీ సర్పంచ్ అనేది చూడలేవు, వాళ్ళు కోర్టుకు పోయి మళ్ళీ స్టే తెచ్చుకునే పరిస్థితి తెచ్చుకోరు. కాబట్టి ఇప్పటికీ ఏం మించిపోలేదు, మేము గిట్ట కోర్టుకు వెళ్తాం, న్యాయస్థానానికి న్యాయస్థానానికి వెళ్ళి మనల్ని ఏ రకంగా తీసిర్రు, ఏ బేసిక్ మీద తీసిరో, రైతులకు నూట యాభై మందికి రెండు కోట్ల తొంభై రెండు లక్షల చిల్లరగా ఏదైతే డబ్బులు మరి ఓ ఓర్డీ ఉన్నాయని చెప్పి దాన్ని మాకు అది చూయించుకుంటూ మనం తీయడం జరిగింది. మేము ఏమంటున్నామంటే రైతులు ఇబ్బందులు ఉన్నారు, రైతు బంధువులు వస్తలేదు కరెక్ట్ అయిన టైంకు, యూరియా అంత లేదు, రైతులకు రుణమాఫీ కాని రైతులు చాలామంది ఉన్నారు, రైతులు ఇబ్బందుల పాలల్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళు వాళ్ళకు సంబంధించిన ప్రాపర్టీలని మార్టిగేజ్ చేసి బ్యాంకులో రుణాలు తీసుకున్నారు. ఒక సంవత్సరం లేట్ అయినా ఇంకో సంవత్సరం వాళ్ళ రుణం అనేది తీసుకుంటారు. కానీ మీరు దాన్ని బేసిక్ చేసుకొని అధికారులకు చెప్పి అధికారులతోని మా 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 యొక్క మనోభావాలు దెబ్బతీసి చైర్మన్ పదవి తీసి నీ యొక్క మోచేతి నీళ్ళు తాగేటోళ్ళు నువ్వు పదవులు ఇచ్చేంత మాత్రాన మాకేం పదవులు ముఖ్యం కాదు, మాకు పదవులు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. మేము ఒక ప్రజలకు సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ప్రజలనే ఉంటాం, ప్రజలతోనే ఉంటాం. ఇంకా ఇట మేము ప్రజలకు సేవ చేస్తాం, పదవులు ఉన్నా పోయినా ఏది ఏమైనా కానీ మేము ప్రజలనే ఉంటాం. రాబోయే రోజుల మీకు గుణపాఠం ప్రజలు చెప్తారు, మేంగా చెప్పేది. ఇంకా మీరు నాలుగు సార్లు గెలిచి మీరు ఏం చేసారు అనేది గిట ముందు ముందు ప్రజలు చెప్తారు. ఎక్కడ ఏం డెవలప్మెంట్ అవుతుందో ఒకసారి చెప్పు. మేము చెప్పు ప్రకాష్ గౌడ్ గారిని అడుగుతున్నాం, రాజేంద్ర కాన్స్టిట్యున్సీలో ఏడ డెవలప్మెంట్ అయింది, ఏం డెవలప్మెంట్ చేస్తున్నావు నువ్వు? నీ సొంత ప్రాపర్టీలు కాపాడుకోనికే, నీ పదులు కాపాడుకోనికే, నీ ఇంకా ఉన్న వాళ్ళని ఆలం కాపాడుకోనికే సరిపోతుంది. కానీ ఇంకా ముందు ముందు ఇట మా మీద ఇంకా ఎన్నెన్ని ఏమేమి చేయాలో చేస్తావో మాకిట తెలియదు, చేస్తుండొచ్చు గిట అనుకుంటున్నాం. నువ్వు ఎన్నైనా చేసినా పరే మేము గిట మేము ఎదుర్కొంటాం, నువ్వు ఏది చేసినా ఎదుర్కొంటాం, మేము ప్రజలలో ఉంటాం, ప్రజల ముందుకు వస్తాం, ప్రతి దానికి మేము కౌంటర్ ఇస్తాం. నువ్వేం చేసినా కానీ దానికి మేము ధైర్యంగా ఎదుర్కొంటాము, మళ్ళీ మేము పనిచేస్తాం. నువ్వు ఇప్పుడు ఏమేమి తప్పులు చేస్తున్నావు అవన్నీ మేము గిట నెక్స్ట్ రాబోయే రోజులలో మేము అవన్నీ బయటికి తీసి మీ మీద నీ కుటుంబం గిట్ట ఇబ్బంది పడే పరిస్థితి తెచ్చుకుంటావు. నువ్వు చేయడం ఇది కరెక్ట్ కాదు, సరైన పద్ధతి కాదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. కాబట్టి మీడియా ముఖంగా మేము ఏదైతే హెచ్చరిస్తున్నామో నువ్వు దానికి ఇప్పటికైనా కన్ను తెరువు, నువ్వు చేస్తున్న తప్పు అనేది నువ్వైనా గుర్తించుకో, కనీసం నీ ఆత్మ ఆత్మసాక్షి సాక్షిగా నువ్వు చెప్పు. మేము బీఆర్ఎస్ పార్టీ నీకు బీమా బీఫామ్ ఇస్తే మేము ఎంత కష్టపడ్డాం మాకు తెలుసు, మా మా బాధ మేము ఎంత పడ్డాం ఏం చేద్దాం. పత్తి నీ ఎంబడి ఉన్న వాళ్ళు రాత్రి రాత్రిపూట లేట్ నైట్ వండుకొని కొద్దిగా లేట్ నైట్ లేచారు. మేము అట్లా వేయలేం. ఏ ఊళ్ళో పోయినా కానీ ఏడు గంటల వరకు పోయి ఒక బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలి, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ప్రకాష్ అన్న గెలిస్తేనే నిజంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని మేము కష్టపడడం జరిగింది. మా కష్టానికి నువ్వు ఒక ఇది ఒక గుణపాఠం చెప్పినావు, మాకు మాకు ఒక మంచి గుణపాఠం నేర్పించినావు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ జై తెలంగాణ, జై బీఆర్ఎస్, జై కేసీఆర్.